హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దీపావళి సామాన్లకు వెళ్ళాం. దీపావళి సామాన్లు, మందుగుండు సామాన్లు అంటారు కదా, ఇది ఆల్ క్రాకర్స్. ఎక్కడికి వెళ్ళానో చివరిలో చెప్తాను. చాలా తిరిగి తిరిగి ఈ ఒక షాప్ దగ్గరికి వెళ్ళాం, హోల్సేల్ షాప్. ఇదిగో అవతార్ క్రాకర్స్. ఇంకో మజా జ్యూస్ బాటిల్లో చించుబుడ్డి. అందరూ మజా జ్యూస్ బాటిలే అనుకుంటారు, ఒరిజినల్గా ఉంది కదా. ఇదిగో క్రాకర్స్, కాకరపోతులు పెద్దవి, జ్యూస్ బాటిల్స్, క్రాకర్స్, ఏమో చిటపట్లు, టిక్ టాక్ చిటపట్లు, మళ్ళీ జ్యూస్ బాటిల్. జ్యూస్ బాటిలే చాలా బాగా నచ్చేసింది, ఇవే తీసుకున్నాను ఒక 10. ఈ లోపల గోడౌన్లో ఉంది, అక్కడ చూడడానికి అని చెప్పేసి వెళ్ళాను లోపలికి. ఇదిగో మెగా జాక్పాట్, 10,000 వాలా, 5,000 వాలా, 1,000 వాలా, ఆఖరికి ఒక సీమ టపాకాయ కూడా ఉంది బురయ్య. చూడండి ఎన్ని ఉన్నాయో వెరైటీస్ అన్నీ చాలా ఉన్నాయి. క్రాకింగ్ స్పెషల్ అంట, ర్యాకెట్ స్పీడ్ అంట, ఇంకో ఇయే బాంబులు, ఫ్యాషన్ ఫ్లేమ్స్, చాలా కంపెనీ అంట. ఇవన్నీ కంపెనీ క్రాకర్స్ అంట, ఎక్కడ ఆగిపోవడం అయ్యి ఉండదు. ఇంకో సేమ్ టపాకాయలు, తాటాకు టపాకాయలు, ఇంకా చాలా ఉన్నాయి. ఇంకో మొత్తం చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకో గిఫ్ట్ ప్యాకింగ్స్, ఈ భూచక్రాలు, పెద్ద భూచక్రాలు చుట్టూరు రెండు డబల్ సైడ్ తిరుగుతాయంట, రెండు పక్కల తిరుగుతాయంట. ఈయన మా స్వామి, మా బావ స్వామి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకో ఇన్ని అని కొనేసారు 1000 వాళ్ళ, ఇవన్నీ 1000 వాళ్ళ చూసారు ఎంత ఉందో, 10,000 వాళ్ళ కొన్నారు. ఇవన్నీ సామాన్లు, చిట్పెట్లు, అగ్గిపెట్లు, కాకరపోతులు, టార్చ్ లైట్లు. ఇదేమో gift packs, 7 Hills gift packs. అందులో అన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి, ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్కటి, అన్ని చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది కొంచెం తక్కువ, అది రేట్ ఎక్కువ. చాలా వెరైటీస్ వెరైటీస్ ఉన్నాయి. ఇదంతా గోడౌన్. సిల్వర్ అంట, సిల్వర్, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇవన్నీ.
ఇంకో ఇది లాస్ట్ అండ్ ఫైనల్ ఒక క్రాకర్స్ అనమాట, చించుబుడ్లు లాంటివి అయ్యి కలర్స్ వచ్చి వెలుగుతాయంట. అది బాక్స్ ఒకటి 800 పడింది భయ్యా, చాలా రేట్లలో ఉన్నాయి. ఇంకో బిల్లు అండ్ పేపర్స్ 4260 అయింది. అందులో కొన్ని కొన్ని తగ్గించేసుకుంటేనే క్యాష్ ఇవ్వడమే సరిపోయింది. Please subscribe.